బీరుతో మీ అందాన్ని ఎలా పెంచుకోవాలో తెలిస్తే జీవితంలో వ‌ద‌ల‌రు. ఒక లిమిట్లో తీసుకుంటే బీర్ శరీరానికి ఎంతో మేలు చేస్తుందో మనకి తెలిసిందే. అయితే బీరు కేవలం మన శరీరం లోపటి భాగాలపై మాత్రమే కాదు, చర్మంపై కూడా తన ప్రభావాన్ని చూపిస్తుంది. కురుల ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది. అయితే దాన్ని ఎలా వాడాలో అలానే వాడాలి. బీరు తాగడం కాదు, బీరుతో కొన్ని మిశ్రమాలు తయారు చేసుకొని మన అందాన్ని పెంచుకోవాలి. మరి బీర్ని మన బ్యూటీ కోసం ఎలా వాడాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇది వేసవి. ఇలాంటి హైపర్ టెంపరేచర్ కాలంలో స్కిన్ ట్యాన్ అనేది చాలా సాధారణ విషయం. ముఖం రంగు మారిపోతుంది. ఇలాంటప్పుడు నిమ్మరసం, ఆల్మండ్ ఆయిల్లో బీర్ మిక్స్ చేయండి. ఈ మిశ్రమాన్ని మీ ముఖానికి రాసుకోండి. కాసేపు ఉంచి కడుక్కోవాలి. ఇలా రెగ్యులర్గా చేస్తే ఎండ నుంచి మీ చర్మాన్ని రక్షించుకోవచ్చు. ట్యాన్ వచ్చినా సరే ఈ మిశ్రమం మీకు సహాయపడుతుంది. నమ్మడానికి కష్టంగా అనిపించవచ్చు, కానీ బీరులో యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్ బి ఉంటాయి. ఈ ఎలిమెంట్స్ డల్గా ఉన్న చర్మంపై తమ ప్రభావాన్ని చూపిస్తాయి. కోడిగుడ్డులోని వైట్ని తీసుకొని బీరుతో పాటు ఆల్మండ్ ఆయిల్ కలపండి. ఈ మిశ్రమాన్ని మీ ముఖానికి రాసుకోండి. ఇలా వారానికి రెండుసార్లు చేస్తూ ఉండండి. కొన్ని రోజుల్లోనే మెరిసే ముఖం మీ సొంతం అవుతుంది. బీరు మీ చర్మంపై ఎక్సలెంట్గా పనిచేస్తుంది. నల్ల మచ్చలు, మూతబడిన రంధ్రాలను ట్రీట్ చేస్తూ కొత్త సెల్స్ ఎదిగేలా చేస్తుంది. స్ట్రాబెర్రీని గ్రైండ్ చేసి అందులో బీర్ కలపండి. దీన్ని ఫేస్ మాస్క్ లాగా రెగ్యులర్గా పెట్టుకోండి. మీ చర్మం కొద్ది రోజుల్లోనే ఆరోగ్యంగా కనిపిస్తుంది. అందం అంటే కేవలం చర్మం మాత్రమే కాదు కదా, కురులు కూడా మన అందాన్ని పెంచుతాయి. కాబట్టి కురులు బలంగా, కాంతివంతంగా ఉండాలి. బీరు మీ కురుల ఆరోగ్యాన్ని పెంచుతుంది తెలుసా? ఎప్పుడు బీరు షాంపూ గురించి వినలేదా? ఖర్చెక్కువ అనిపిస్తే నిమ్మరసంలో బీరు కలుపుకొని కురులకి పెట్టండి. కురులు కాంతివంతంగా మారతాయి. కురులు దువ్వడానికి స్మూత్గా లేకపోయినా, మీరు చెప్పిన మాట వినకపోయినా కురులను బీరు ఉపయోగించి స్ట్రైట్గా మార్చుకోవచ్చు. ఎందుకంటే ఇందులో ఉన్న విటమిన్స్, ఎంజైమ్స్ మీకోసం ఆ పని చేసి పెడతాయి. మీరు చేయాల్సిందల్లా నీటిలో బీరు కలిపి దాన్ని వెంట్రుకలకి పట్టించడమే. కాసేపు ఉంచి కడిగేసుకొని ఆ తర్వాత దువ్వుకోండి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.